ఏం మాట్లాడినావు? ఓ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేస్తాం, మొత్తం కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు మొత్తం బీసీలకే ఫార్టీ టూ పర్సెంట్ అన్నావు. ఏమైంది నీ forty two percent? Forty two percent పోగా నువ్వు ఇచ్చేదేమో తెలియదు కానీ ఉన్న దాంట్లోనే కోత పెట్టినావు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగు శాతం మేము అమలు చేసినాం బీసీ రిజర్వేషన్లు. కానీ ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో చూస్తే పదిహేడు శాతానికి మించి ఎక్కడ కూడా లేదు, ఏ జిల్లాలో కూడా లేదు. కొన్ని కొన్ని మండలాల్లో, కొన్ని కొన్ని గ్రామాలలో చూస్తే అసలు ఆ రిజర్వేషన్లు చూస్తే ఏ ప ఏ పద్ధతిని ఇచ్చారో అర్థం కాదు. వార్డులు, సర్పంచులు అసలు ఎవరు లేని దగ్గర కూడా ఏ పద్ధతిలో రిజర్వేషన్లు ఇచ్చారో తెలియదు. అందుకనే ఈరోజు బీసీలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, ఈ రేవంత్ రెడ్డి మమ్మల్ని నమ్మించి మోసం చేసిండు, బీసీలకు రావాల్సిన పాత రిజర్వేషన్లు కూడా రాకుండా కొత్త రిజర్వేషన్ల పేరు మీద మోసం చేసిండు అని చెప్పి కూడా బీసీ నాయకులందరూ కూడా నీ మీద ఆలోచన చేస్తున్నారు. ఇక నిన్న మాట్లాడిన సభలో ఎస్టీల మధ్యనాట ఎవరో పుల్లలు పెడుతురట. సిగ్గుందా నీకేమన్నా? పుల్లలు పెట్టేది ఎవరు? నీ పార్టీ నాయకులే నాయన, నీ ఎంపీ, నీ ఎమ్మెల్యే, వైరాకు సంబంధించిన ఎమ్మెల్యే నీ పార్టీ, ఆదిలాబాద్ జిల్లాలో ఒక ఎంపీ నీ పార్టీ. వీళ్ళందరూ కూడా లంబాడీ సోదరులను ఎస్టీ రిజర్వేషన్ల జాబితా నుంచి తొలగించాలని చెప్పి ఢిల్లీలో ధర్నా చేస్తే దానికి మద్దతు పలికింది మీ సీతక్క, నీ మంత్రి గారు, నీ నీ క్యాబినెట్లో ఉండే గౌరవ మంత్రి సీతక్క గారు పోయి అవును లంబాడీ వాళ్ళను సోదరులను తీసేయాలని చెప్పి మాట్లాడింది. ఎవరు పుల్లలు పెడుతున్నారు? నీదే ప్రభుత్వం, నీ మంత్రి, నీ ఎంపీ, నీ ఎమ్మెల్యేలు మాట్లాడుతుంటే వాళ్ళని కంట్రోల్ చేయడం చేతగాక ఇక్కడికి వచ్చి మా లంబాడి సోదరుల మీద ఏదో నీకు పెద్ద ప్రేమ ఉన్నట్టుగా ఒలకబోస్తా ఉన్నావు నీ ప్రేమని. ఇదంతా మా లంబాడి సోదరులకు తెలియదా? దీనికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న మా లంబాడి సోదరులందరికీ కూడా తెలియదా? కాబట్టి ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డికి ఒక అలవాటు, ఒకే మాటను పదే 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 అబద్ధం చెప్పడం ద్వారా, మాట్లాడడం ద్వారా దాన్ని నిజం చేయొచ్చు అని అనుకుంటాడు. ఇవాళ రేపు ఎవరు తక్కువ లేరు, అందరికి తెలుసు ఎవరేందనేది. కాబట్టి దయచేసి నువ్వు వచ్చిన పనేదో, నువ్వు చేయాల్సిన పనేదో చెప్పాలి తప్ప ఈ పనికి మాలిన మాటలు మాట్లాడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా సిగ్గనిపిస్తే ఇరవై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి వచ్చి శంకుస్థాపన చేస్తారు. ఇరవై కోట్లకు ఏం ఏం ఏ ఏంటిది అది? నువ్వు వచ్చిన దేనికి? నీ విజయోత్సవాలు ఏంది? నువ్వు చేసిన శంకుస్థాపన ఏంది? మేమందరం అనుకున్నాం ఎన్ని తెస్తారో, ఏమవుతుందో, ఏం ప్రాజెక్టులు వస్తాయో, దేవరకొండ ఏమేమి చేస్తారో అనుకున్నాం, కానీ ఏది చేయలేకపోయినారు. మరి అదే సందర్భంలో మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఉన్నాను నిన్న, పది సంవత్సరాల కాలంలో అట ఒక రోడ్డు మంజూరే కాలే, పనే జరగలేదట.
ఏ ఏ రోడ్ల మీద నడుస్తున్నాడు ఆయన రోజు? ఈ ఊర్లలో తండాలలో పోయినప్పుడు ఎవరు రోడ్ల మీద నడుస్తున్నాడు? పది సంవత్సరాలు చేయని దాని మీద ఎన్ని వందల కోట్ల రూపాయలు తెచ్చినాం. అవన్నీ కూడా మా దగ్గర ప్రొసీడింగ్లు ఉన్నాయి. అన్నీ అన్ని ప్రొసీడింగ్లు సహా మీకు పంపిస్తాం. పది సంవత్సరాల కాలంలో మేము ఏమేమి రోడ్లు మంజూరు చేయించినామో పేర్లతో సహా, ప్రొసీడింగ్ నెంబర్తో సహా, డేట్లతో సహా నీకు పంపిస్తాం. పైపెచ్చి నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, నువ్వు రోజు ఇప్పుడు నేను వేసిన రోడ్ల మీదనే, నేను శంకుస్థాపన చేసిన రోడ్ల మీదనే, అవే రోడ్లను నేను తలకాడ కొడితే నువ్వు తోకకాడ కొబ్బరికాయ కొడుతున్నావు. కొత్తది ఒక జీవో చూపించు. ఇగో ఈ రెండు సంవత్సరాల కాలం నేను ఇవి ఇవి తెచ్చినని చెప్పు. రేపు పది సంవత్సరాలేమో మన రోడ్లట ఏమీ కాలేదట. మళ్ళీ ఇంకొక వైపున ముఖ్యమంత్రికి దండం పెట్టి నీకు దండం పెడితే నేను తల దించుకొని తిరుగుతున్న ఊర్లలో రూపాయి పని అయితే లేదు, రూపాయి నువ్వు ఇస్తలేవని మళ్ళీ మాట్లాడుతున్నావు. రెండు మాటలు నువ్వే మాట్లాడతావా? ఈ ప్రభుత్వంలో ఏమో పైసలు రాలేదు, రోడ్లు రాలేదని ఒకవైపున ముఖ్యమంత్రిని దండం పెడుతున్నావు. పది సంవత్సరాల కాలంలో మేము తెచ్చిన రోడ్లకేమో కొబ్బరికాయలు నువ్వు కొడుతున్నావు. నేను కొట్టిన వాటికి మళ్ళీ కొడుతున్నావు. తెలియదా? ఎన్నికల ముందు దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయల రోడ్లు Panchayati Raj, R and B, tribal welfare, municipal, వివిధ డిపార్ట్మెంట్ల నుంచి నిధులు తీసుకొచ్చినాం. ప్రతి తాండాకు బీటీ రోడ్డు మంజూరు చేయించినాం. ఇవాళ చెప్తున్నాడు ఈయన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఓ ప్రతి గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్కు బీటీ రోడ్ అట, మండల హెడ్ క్వార్టర్కి డబుల్ రోడ్ అట, రాష్ట్ర రాజధానికి ఫోర్ లైన్ రోడ్ అట. ఇది ఎప్పుడో కేసీఆర్ గారే చేశారు. నువ్వు చెప్పేది ఏం చేయాలి? పది సంవత్సరాల క్రితం కేసీఆర్ గారు చెప్పారు, గవన్నీ కూడా జరిగినాయి. కళ్ళ ముందు అవపడతలేదా? దేవరకొండ ప్రజానికి అని తెలియట్లేదా? ఎక్కడైనా మిగిలిపోయిందా? ఎక్కడన్నా మారుమూల ప్రాంతంలో నేను ఇప్పుడు కూడా శాంక్షన్ అయి ఉన్న రోడ్లను చేయలేక రోడ్లు లేవనే మాటలు మాట్లాడుతూ ఉన్నా. నేను ఒకటే ఒకటి ఎమ్మెల్యే గారికి అడుగుతా ఉన్నా, నువ్వు కొత్తగా ఏం తేకు, ఈ రేవంత్ రెడ్డి ఏదో ఇస్తాడని నువ్వు ఆశపడకు. నువ్వు దండం పెట్టినా అయ్యాడు, నువ్వు తల దించుకుని అయ్యాడు, నువ్వు పొరలాడినా అయ్యారు. మేము ఇచ్చిన మా ప్రభుత్వంలో ఇచ్చిన రోడ్లన్నీ కూడా పూర్తి చేయిస్తే చాలు. నువ్వు ఇప్పటికే టెండర్లు అయినాయి, కొన్నిటికి టెండర్లు ఆగిపోయినాయి, వాటన్నిటిని కూడా పూర్తి చేపి ఆ పనులన్నీ పూర్తి అయితే చాలు. నీ ఐదు సంవత్సరాల పీరియడ్లో నువ్వు కొత్తగా తేవాల్సిన అవసరమే లేదు. గది చెయ్యి. మేము చేయలేదా? తండాలు గ్రామ పంచాయతీ చేయలేదా? నియో నియోజకవర్గంలో మూడు కొత్త మండలాలు చేయలేదా? మేము నేరడుగొమ్ము, మల్లేపల్లి, గుడిపల్లి మూడు మండలాలు కొత్త మండలాలు చేసినాం. ఏదో మాట్లాడుతుంది R D O office, R D O office, R D O office నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే రఘువీరారెడ్డి గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసినావు. ఎటు పోయింది ఆర్డీఓ ఆఫీస్? నువ్వు అప్పుడు ఎమ్మెల్యేనే కదా, నువ్వు ఉన్నప్పుడే ఆర్డీఓ ఆఫీస్ భవనానికి రఘువీరారెడ్డి గారు ఆనాడు రెవెన్యూ మంత్రి ఉంటే వారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించినావు. మరి అప్పుడు ఆర్డీఓ ఆఫీస్ మళ్ళీ ఎటు పోయింది? మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ ఏంది ఇప్పుడు?
లిఫ్ట్లు నేను తెచ్చిన లిఫ్ట్లే కదా. నేడుగ మండలంలో అంబాభవాని కానీ, లేకపోతే చందంపేట మండలంలో పొగిళ్ళ కానీ, కంబాలపల్లి కానీ, పియ్యపల్లి మండలంలో పెద్దగట్టు కానీ, నంబాపురం కానీ ఆరు వందల కోట్ల రూపాయలతో అక్కంపల్లి లిఫ్ట్తో పాటు ఆరు వందల కోట్ల రూపాయల లిఫ్ట్లు నేనున్నప్పుడే మంజూరు చేయించిన పనులు కూడా ఆ రోజే ప్రారంభమైనాయి. ఎందుకు పనులు ఆగిర్రు, ఆపిర్రు, ఎందుకు చేస్తలేరు? నేను ఒకటే చెప్తున్నా, అందుకే చెప్తున్నా, నేను తెచ్చిన Panchayati Raj, R and B, municipal, tribal welfare, lift irrigations, నేను తెచ్చిన పనులన్నీ కూడా పూర్తి చేయిస్తే నీ ఐదు సంవత్సరాల కాలంలో నువ్వు అదృష్టవంతుడివే. గవి చేయి, ఏదో లేవు లేవు అని ఆయన నేను దండం పెడుతున్నా, ఉన్నవాటిని పని చేయక ఆయన ఏదో ఇచ్చిపోతాడు అనుకుంటున్నావు, ఏమి ఇయ్యడు. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడుతున్నాడు, మిషన్ భగీరథ నీళ్ళే వస్తలేవట. మరి మేము ఉన్నప్పుడు వచ్చినా ఇప్పుడు ఎందుకు రావు అంటే మీ మీ పరిపాలన ఎట్లా ఉంది, మీ మెయింటెనెన్స్ ఎట్లా ఉంది? మిషన్ భగీరథ ఎందుకు ఆగిపోయింది, ఎందుకు రావట్లేదు? మేమున్నప్పుడు వచ్చినాయి కదా, కంబాలపల్లికి వచ్చింది, పొగిళ్ళకు వచ్చింది, చీత్రాలకు వచ్చింది, గట్ల మీద అన్నీ వచ్చినాయి. ప్రతి తాండాకు నీళ్ళు వచ్చినాయి. ఆ నీళ్ళు లేకుంటే నీళ్ళే లేవు. మిషన్ భగీరథ బ్రహ్మాండంగా దేవరకొండ నియోజకవర్గానికి ఉపయోగపడ్డది. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఎండాకాలం వస్తే ఎమ్మెల్యేలు లేకుంటే ఇతర ప్రజాప్రతినిధులు ఊర్లలో పోవాలంటే భయపడేటోళ్ళు. ఎలాంటి మిషన్ భగీరథ నీళ్ళు మాకు వస్తలేవు అని చెప్పి మీటింగ్లో మాట్లాడుతున్నావు సభలో. మరి ఎక్కడ పొరపాటు ఉంది, నువ్వేం చేస్తున్నావు? రివ్యూ చేయి, అధికారులను పిలువు, ఎక్కడ ఖరాబ్ ఎక్కడ పొరపాటు ఉంది దాన్ని సరి చేయి, మెయింటెనెన్స్ చేయి. అది చేయలేక ముఖ్యమంత్రి గారి దగ్గర నీళ్ళు వస్తలేవంటే ఏంది ఏందన్నట్టు ఇది? మిషన్ భగీరథ నీళ్ళు ఎటు పోతాయి, ఎందుకు రావు? అదేవిధంగా దేవరకొండలో మున్సిపాలిటీకి మనం ఉన్నప్పుడే అసలు తెలంగాణ రాష్ట్రంలోనే గ్రేడ్ త్రీ మున్సిపల్ ఇది, ఎక్కడ కూడా లేదా. ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నేనున్నప్పుడే యాభై కోట్లు మంజూరు చేయించినాం. సగం గ్రా మున్సిపాలిటీ ప్రాంతం నేనున్నప్పుడే పూర్తయింది. ఎస్టీపీలు కట్టుకున్నాం, ఇక మిగిలిన సగ భాగం ఉన్నది. దాంతోపాటు సిమెంట్ రోడ్లు దాదాపు ఇరవై కోట్ల రోడ్లు టెండర్లు అయిపోతే టెండర్లను క్యాన్సిల్ చేసి ఆపి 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 తర్వాత మళ్ళీ మార్చి ఇప్పుడు టెండర్లు పిలిచి ఇప్పుడు పనులు ఏదో ప్రారంభమైనాయి, అవి కూడా పూర్తి చేయించు. ఆర్అండ్బి రోడ్లు అయితే చెప్తున్నాం, గణపురం నుంచి మోసంగి దాకా, అటు దుగ్యాల, మేడారం, లేటు కంబాలపల్లి, పొగిళ్ళ అన్ని ఆర్అండ్బి రోడ్లకు బీటీ రెన్యువల్స్ నేనున్నప్పుడే మంజూరు తీసుకొచ్చినాం. పంచాయతీరాజ్ రోడ్లకు మొత్తం రెన్యువల్స్ తీసుకొచ్చినాం, కొత్త రోడ్లు తండాలకు తీసుకొచ్చినాం. అందుకే చెప్తున్నా, ఆరు వందల కోట్ల రూపాయల రోడ్లు తెచ్చినాం, ఆ రోడ్లను పూర్తి చేయించు. అది చేయించలేక ఒక్క రూపాయి నిధులు లేక మీరు మాట్లాడే మాటలు ఎవరు కూడా ఇక్కడ వినడానికి సిద్ధంగా లేరు. కాబట్టి ఒకటే ఒకటి చివరగా ముఖ్యమంత్రి గారు, మీరు మాట్లాడే ప్రతి మాట, మీరిచ్చిన హామీలు ఆనాడు ఎన్నికల ముందు ఏవైతే ఇచ్చిరో మరి ఆ హామీల్లో అత్యధికంగా లబ్ధి పొందే ప్రాంతం కూడా దేవరకొండ ప్రాంతమే. మేమిచ్చిన కళ్యాణ లక్ష్మి కానీ, మిషన్ భగీరథ మంచినీళ్ళు కానీ, లేకుంటే కేసీఆర్ కిట్టు కానీ, లేకుంటే ఇతరత్ర ఆరు కిలోల రేషన్ బియ్యం కానీ, ఇవన్నీ కూడా అత్యధికంగా లబ్ధి పొందిన ప్రాంతం మా దేవరకొండ ప్రాంతం. చెప్తా ఉన్నాడు పక్కనే ఉంది కొండారెడ్డిపల్లి, పక్కనే ఉంటే ఏం లాభం? పనిచేయాలి కదా, మనసు ఉండాలి కదా. జైపాల్ రెడ్డి గారి గురించి గొప్పగా చెప్తారు. ఏం చేసిర్రు జైపాల్ రెడ్డి గారు? ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఈడేం చేసిండు? దేవరకొండ చదువుకున్నాక ఆయన ఏం చేసిండు? ఆయన చుట్టం అని చెప్పి ఈయన ఆయనకి ఈయన ఏం చేస్తాడు? ఏమీ లేదు. ఉట్టి అమాయక ప్రజలు కాబట్టి, గిరిజనులు కాబట్టి ఏదో సపోర్ట్లు కొడతారు, ఈనిపోతారని అనుకున్నారు. కాబట్టి ఇక్కడ కూడా చాలా చైతన్యవంతమైన మా గిరిజన సోదరులు ఉన్నారు, ఇతర వర్గాల ప్రజలు ఉన్నారు. మీరు ఏం చెప్పినా వినడానికి సిద్ధంగా లేరు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో కేసీఆర్ గారి మీద కానీ, కేటీఆర్ గారి మీద కానీ, హరీష్ రావు గారి మీద నువ్వు మాట్లాడిన పదజాలం ఏదైతే ఉన్నదో అది వారికి కాదు. ఇంకొక రెండు సంవత్సరాల తర్వాత నిన్నే అక్కడ శ్రీశైలం డ్యాంలో పడేస్తే మరి నాగార్జున సాగర్లో తేలుతావో, లేకుంటే ప్రకాశం బ్యారేజ్ కింద అవతల కిందకి ఆంధ్రాకి వెళ్ళిపోతావో. నువ్వు ఆంధ్రకు సపో అనుకూలంగా ఉంటావు కదా, మరి ఈడ కూడా వెళ్తావో లేదో మరి ప్రకాశం బ్యారేజ్లో తేలుతావేమో. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి, మాట్లాడే ప్రతి మాట కూడా అని చెప్పి తెలియజేస్తూ, దేవరకొండ నియోజకవర్గంలో గతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు తప్ప కొత్తగా వీరు తెచ్చింది ఏమీ లేదు. తెస్తే అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చి వాళ్ళు చేసే కార్యక్రమాలు చెప్పుకోవాలి తప్ప పార్టీల పరంగా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులను కించపరిస్తే సహించేది లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.